రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో పనిచేసినటువంటి ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి చంద్రబాబు గారి క్యాంపు వైపు మళ్ళాల్సిన పరిస్థితి ఏంటి, అంతవరకు దారితీసిన కారణాలేంటి అనేది కూడా ఒక చర్చనీయాంశమైన విషయమే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఆ తర్వాత కూడా చంద్రబాబు గారితో సహా వాళ్ళ టీం ప్రశాంత్ కిషోర్ మీద బీహార్ బందిపోటని, బీహార్ దొంగ అని, డెకాయిట్ అని రకరకాలుగా ఒకరు మించి వారు విమర్శలు చేసుకుంటూ వచ్చారు. చివరికి వస్తే డెకాయిట్ అనిపించి తిట్టించుకుని అదే ప్రశాంత్ కిషోర్ తిట్టిన వాళ్ళతో పనిచేస్తుండు, దొంగ ఏపీలో వచ్చి ఇంకో దొంగతో పనిచేస్తున్నాడని చంద్రబాబు కమెంట్ చేసి ఇప్పుడు మళ్ళీ అదే దొంగతో కలిసి పనిచేస్తూ ఉన్నారు వాళ్ళ భాషలో. ఇంతవరకు దారితీసిన పరిస్థితులు ఏంటి? అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రశాంత్ కిషోర్తో అంత క్లోజ్నెస్ మెయింటైన్ చేశారు కదా, మరి ఎందుకు అని. సో ఇది దీనికి దొరికే సమాధానం ఒకటే, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో వేలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం ప్రశాంత్ కిషోర్ చేసినప్పుడు అటువంటివన్నీ జగన్మోహన్ రెడ్డి గారు కేర్ చేయకుండా ఉండడం, ఇంకోసారి అటువంటి సలహాలు ఏమీ నాకు అవసరం లేదని చెప్పడం, సోషల్ మీడియా వరకు పరిమితం అవ్వండి, పార్టీ సోషల్ మీడియా విభాగాలు అది ఒకటి చూసుకోండి, అడ్మినిస్ట్రేషన్ విషయాల్లో వేలు పెట్టకండి అని చెప్పి సీరియస్గా చెప్పడంతో ప్రశాంత్ కిషోర్ కూడా ఈగో హర్ట్ అయింది అనే సమాచారం అయితే అందుతూ ఉంది. ఇంతకు ముందే ఆ సమాచారం ఉంది, ఇప్పుడు చంద్రబాబుతో కలిసి పనిచేసేసరికి మళ్ళీ దాన్ని బయటకు తీసి చర్చించాల్సిన పరిస్థితి వచ్చింది. అవును, ఇప్పుడు అమరావతి కాకుండా మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ వద్దని ప్రశాంత్ కిషోర్ చెప్పారు అని, చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ హయాంలో జరిగిన కొన్ని అక్రమాల మీద కొన్ని కమిటీలు వేసే ప్రయత్నం చేసినప్పుడు అది వద్దు అని ప్రశాంత్ కిషోర్ చెప్పాడు అని, అండ్ పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ జీవితం గురించి కూడా బహిరంగంగా కామెంట్స్ చేయకుండా ఉంటేనే ఇక బెటర్ అని చెప్పి ప్రశాంత్ కిషోర్ చెప్పాడని, ఇటువంటివి. మరీ ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్ పార్ట్, ఈ అడ్మినిస్ట్రేషన్ పార్ట్లో ఆయన తన పరిధి దాటి సలహాలు ఇస్తే అవి జగన్ గారికి నచ్చక సీరియస్ అయ్యేసరికి, అరే జగన్ నేనే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టా, ఇప్పుడు నా మాటే వినడా అని అంత ఇగో తీసేసుకుంటే అంత ఇగోకి వచ్చేసి ఆయన ఇప్పుడు తనను దొంగ అని తిట్టిన వ్యక్తులతోనే కలిసి పనిచేయాలనే నిర్ణయం తీసుకున్నారు. అంటే ఒక ఇగో క్లాషెస్ ప్రధానంగా ఆయన ఇగో దెబ్బతినింది. పొట్టగోసి నిన్న లక్ష సార్లు చెప్పా, మళ్ళీ చెబుతా, ప్రశాంత్ కిషోర్ వల్ల జగన్మోహన్ రెడ్డి గెలిచిందంటే అంతకు మించిన మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఎంతమంది పనిచేశారు జగన్ కోసం, ఎంతమంది వివిధ వేదికల మీద పనిచేశారు.
అసలు వాళ్ళ పార్టీతో సంబంధం లేకుండా పనిచేసిన వాళ్ళు ఎంతమంది, వీళ్ళందరి కష్టం తీసుకెళ్ళి వందల కోట్లు ఆయన అకౌంట్లో క్రెడిట్ చేశారు. ఇది ప్రశాంత్ కిషోర్ లేకుంటే పంతొమ్మిదిలో జగన్ గెలవలేడా? ప్రశాంత్ కిషోర్ లేకపోతే పంతొమ్మిదిలో జగన్ గెలవలేడా? అప్పుడు ఏమంటారు, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ అందరూ కలిస్తే అదే అంత బీజేపీ వేవ్, రాష్ట్రం విడిపోయింది, ఎక్స్పీరియన్స్ నాయకుడు కావాలి అని చెప్పి జనాలు అనుకుంటున్న పరిస్థితి కూడా, చంద్రబాబు కాసింత మొగ్గుండే పరిస్థితిలో కూడా పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడే పార్టీ పెట్టాడు. అందరు కలిస్తేనే జగన్ రవ్వంత తేడాతో ఓడిపోయాడు. పంతొమ్మిది వచ్చేసరికి చంద్రబాబు మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎంత, జగన్ జనంలో చేసిన ఆందోళనలు, నిరసనలు ఎన్ని, జనం మధ్య గడిపిన జీవితం ఎంత, ప్రశాంత్ కిషోరా ఎవరు ఇట్లాంటి వాళ్ళ జగన్ అధికారంలోకి తెచ్చింది. ఆ జగన్ వేవ్ బ్రహ్మాండంగా ఉండి ఆ జగన్ వేవ్ బ్రహ్మాండంగా ఉండి మంచిగా నా వ్యాపారంగానే నా వ్యాపారానికి మంచి బ్రాండింగ్ ఉపయోగపడుతుందని చెప్పి అట్లనే మంచిగా వందల కోట్లు దొబ్బేయచ్చు అని చెప్పి వచ్చి ఆ వందల కోట్లు దొబ్బేసి జగన్కు ఉన్నటువంటి ఇమేజ్ కాపాడుకొని ఆయన ప్రొటెక్ట్ చేసుకొని ఆయన అకౌంట్లో వేసుకొని వెళ్ళిపోయాడు. అంతకుమించి ఇంకేముంది. తర్వాత అడ్మినిస్ట్రేషన్లో కూడా వేలు పెడతాను అని చెబితే జగన్ దూరం పెడితే ఆయన ఎగువ దెబ్బతినిపోయి చంద్రబాబుతో పనిచేస్తున్నాడు. ఇంతకుమించి రీజన్ ఏం లేదు.